తెలంగాణలోని రాష్ట్రంలోని ఏ జిల్లాకి ఎన్ని, తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాకి ఎన్ని పంచాయతీలు ఉన్నాయో చూద్దాం. ఆదిలాబాద్ జిల్లాకి 473 పంచాయతీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు. 166 ఎంపీటీసీలు ఉన్నాయి, జెడ్పీటీసీలు 20. అలాగే భద్రాద్రి కొత్తగూడెంకి 478 గ్రామ పంచాయతీలు ఉంటే 236 ఎంపీటీసీలు, 22 జెడ్పీటీసీలు. హనుమకొండకి 210 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 129 ఎంపీటీసీలు, 12 జెడ్పీటీసీలు. అలాగే జగిత్యాలకి 385 గ్రామ పంచాయతీలు, 216 ఎంపీటీసీలు, 20 జెడ్పీటీసీలు. జనగామకి 280 గ్రామ పంచాయతీలు ఉంటే 134 ఎంపీటీసీలు, 12 జెడ్పీటీసీలు ఉన్నాయి. భూపాలపల్లికి 248 గ్రామ పంచాయతీలు ఉంటే 109 ఎంపీటీసీలు, 12 జెడ్పీటీసీలు ఉన్నాయి. అలాగే జోగులాంబ గద్వాలకి 255 గ్రామ పంచాయతీలు ఉంటే 142 ఎంపీటీసీలు, 13 జెడ్పీటీసీలు. కామారెడ్డికి 536 గ్రామ పంచాయతీలు ఉంటే 237 ఎంపీటీసీలు, 25 జెడ్పీటీసీలు ఉన్నాయి. కరీంనగర్కి 318 గ్రామ పంచాయతీలు ఉంటే 170 ఎంపీటీసీలు, 15 జెడ్పీటీసీలు ఉన్నాయి. ఖమ్మంకి 576 ఎంపీటీసీ గ్రామ పంచాయతీలు ఉంటే 288 ఎంపీటీసీలు, 15 అదే 20 200. ఖమ్మంకి 576 గ్రామ పంచాయతీలు, 288 ఎంపీటీసీలు, 20 జెడ్పీటీసీలు. ఆసిఫాబాద్కి 335 గ్రామ పంచాయతీలు, 193 ఎంపీటీసీలు, 18 జెడ్పీటీసీలు. మహబూబ్నగర్కి 423 గ్రామ పంచాయతీలు, 175 ఎంపీటీసీలు, 16 జెడ్పీటీసీలు. మంచిర్యాలకి 306 గ్రామ పంచాయతీలు, 129 ఎంపీటీసీలు, 16 జెడ్పీటీసీలు ఉన్నాయి. మెదక్కి 492 గ్రామ పంచాయతీలు, 190 ఎంపీటీసీలు, 21 జెడ్పీటీసీలు ఉన్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరికి 34 గ్రామ పంచాయతీలు ఉంటే 87 ఎంపీటీసీలు ఉన్నాయి, 3 జెడ్పీటీసీలు ఉన్నాయి. ములుక్కి 174 గ్రామ పంచాయతీలే, 87 ఎంపీటీసీలు, 10 జెడ్పీటీసీలు ఉన్నాయి. నాగర్ కర్నూలుకి 460 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 214 ఎంపీటీసీలు ఉన్నాయి, 20 జెడ్పీటీసీలు. నల్గొండకి 868 గ్రామ పంచాయతీలు, అందరికన్నా ఎక్కువగా నల్గొండకి 868 గ్రామ పంచాయతీలు ఉన్నాయి నల్గొండకి. అలాగే 352 ఎంపీటీసీలు ఉన్నాయి, 33 జెడ్పీటీసీలు ఉన్నాయి. నారాయణపేటకి 276 గ్రామ పంచాయతీలు ఉంటే 136 ఎంపీటీసీలు, 13 జెడ్పీటీసీలు ఉన్నాయి. నిర్మల్కి 400 గ్రామ పంచాయతీలు ఉంటే 157 ఎంపీటీసీలు, 18 జెడ్పీటీసీలు. నిజామాబాద్కి 545 గ్రామ పంచాయతీలు ఉంటే 307 ఎంపీటీసీలు ఉన్నాయి, 37 జెడ్పీటీసీలు ఉన్నాయి. పెద్దపల్లికి 266 గ్రామ పంచాయతీలు ఉంటే 123 ఎంపీటీసీలు, 12 జెడ్పీటీసీలు ఉన్నాయి. రాజన్న సిరిసిల్లకి 260 ఎంపీటీసీలు ఉంటే 123 260 గ్రామ పంచాయతీలు ఉంటే 123 ఎంపీటీసీలు, 12 జడ్పీటీసీలు రాజన్న సిరిసిల్లకి. అలాగే రంగారెడ్డికి 531 రంగారెడ్డికి 531 గ్రామ పంచాయతీలు ఉంటే 232 ఎంపీటీసీలు, 21 జడ్పీటీసీలు ఉన్నాయి. సంగారెడ్డికి 633 గ్రామ పంచాయతీలు ఉంటే 276 ఎంపీటీసీలు, 27 జడ్పీటీసీలు ఉన్నాయి సంగారెడ్డి జిల్లాకి. సిద్దిపేటకి 508 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సిద్దిపేటలో 230 ఎంపీటీసీలు ఉన్నాయి, 26 జడ్పీటీసీలు ఉన్నాయి. సూర్యాపేటకి 486 గ్రామ పంచాయతీలు, 235 ఎంపీటీసీలు, 23 జడ్పీటీసీలు ఉన్నాయి. వికారాబాద్ 594 గ్రామ పంచాయతీలు, 227 ఎంపీటీసీలు, 20 జడ్పీటీసీలు. వనపర్తికి 268 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. వనపర్తిలో 133 ఎంపీటీసీలు, 15 జడ్పీటీసీలు. వరంగల్కి 317 గ్రామ పంచాయతీలు, 130 ఎంపీటీసీలు, 11 జడ్పీటీసీలు. యాదాద్రి భువనగిరికి 428 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 178 ఎంపీటీసీలు, 17 జడ్పీటీసీలు. ఈ విధంగా ఆదిలాబాద్కి 473, భద్రాద్రి కొత్తగూడానికి 478 గ్రామ పంచాయతీలు, హనుమకొండకి 210, జగిత్యాలకి 385, జనగామకు 280, భూపాలపల్లికి 248, జోగులాంబ గద్వాలకి 255, కామారెడ్డికి 536, కరీంనగర్కి 318, ఖమ్మంకి 579, ఆసిఫాబాద్కి 335, మహబూబాబాద్కి 482, మహబూబ్ నగర్కి 423, మంచిర్యాలకు 306, మెదక్కి 492, మేడ్చల్ మల్కాజ్గిరికి 34, ములుక్కి 174, నాగర్ కర్నూలు 460, నల్గొండకి 868, నారాయణపేట 276, నిర్మల్కి 400, నిజామాబాద్కి 545, పెద్దపల్లికి 266, రాజన్న సిరిసిల్లకి 260, రంగారెడ్డికి 531, సంగారెడ్డికి 633, పెద్ద సిద్దిపేటకి 508, సూర్యాపేటకి 486, వికారాబాద్కి 594, వనపర్తికి 268, వరంగల్కి 317, యాదాద్రి భువనగిరికి 428. ఈ విధంగా ఒక్కో జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీలు, ఈ గ్రామ పంచాయతీలు బేస్ చేసుకుంటూ Idf ఏర్పడాలన్నమాట. Idf ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలోని 40 లక్షల మంది, తెలుగు రాష్ట్రాల్లోనే కోటి మందికి ఎంప్లాయ్మెంట్ ఏ విధంగా అన్నది మనం భవిష్యత్ వీడియోలో చర్చిద్దాం. ఎందుకంటే తెలంగాణలోని గ్రామ పంచాయతీలు మెయిన్గా డెవలప్ అవ్వాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
ప్రతి గ్రామం విద్య, ఆరోగ్యం, శాంతి, సౌకర్యం, మానవత్వం, సమానత్వం అభివృద్ధి చెందాలి. అదే Idf లక్ష్యం.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.